Welcome to my YouTube channel Yagna Educational Zone. మహిళా పెన్షనర్ తన తదనంతరము ఆమె పెన్షన్ని భర్త, కుమారుడు, కుమార్తెలలో మారిన రూల్ ప్రకారము ఎవరికి ఇవ్వవచ్చు, ఆ వివరాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, మహిళా ఉద్యోగి పిల్లలకే పింఛన్, నామినీగా తొలి ప్రాధాన్యం వారికి ఇవ్వవచ్చు. పౌర సర్వీసుల ఫ్యామిలీ పెన్షన్ నిబంధనలకు సవరణ, కేంద్రం కీలక నిర్ణయం. సామాజికంగా, ఆర్థికంగా తీవ్ర ప్రభావాన్ని చూపే కీలక నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ప్రభుత్వ మహిళా ఉద్యోగులు, మహిళా పింఛన్దారులు తమ మరణానంతరము కుటుంబ పింఛన్ను భర్తకు కాకుండా కుమారుడికో లేక కుమార్తెకో చెందేటట్లు నామినేట్ చేయవచ్చని సోమవారం ప్రకటించింది. మహిళలకు సమాన హక్కులు కల్పించే దిశగా ప్రధాని మోదీ ఈ నిర్ణయం తీసుకున్నారని కేంద్ర సిబ్బంది వ్యవహారాల సహాయ మంత్రి ఈ సందర్భంగా వెల్లడించారు. ఇంతవరకు కూడా మహిళా ఉద్యోగి లేదా పింఛన్దారు తన తదనంతరము కుటుంబ పింఛన్ను ఆమె భర్తకు, అతడి మరణానంతరము పిల్లలకు చెందేటట్లు పేర్లను ప్రతిపాదించేవారు. ఇకపై భర్తకు కాకుండా నేరుగా పిల్లలకే పింఛన్ చెల్లించడానికి వీలుగా 2021వ సంవత్సరం నాటి కేంద్ర పౌర సర్వీసుల కుటుంబ పింఛన్ నిబంధనలను కేంద్ర పింఛన్దారుల సంక్షేమ విభాగం సవరించింది. భార్యాభర్తల విడాకులు తీసుకున్న సందర్భాలతో పాటు గృహహింస నిరోధ చట్టము, వరకట్న నిషేధ చట్టము, భారతీయ శిక్షా స్మృతి ఐపీఎస్ కింద కేసులు దాఖలైన సందర్భాలలోనూ పింఛన్ చెల్లింపుల్లో తలెత్తే సమస్యలను తాజా సవరణ ద్వారా పరిష్కరించడం సులభమవుతుందని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. లిఖితపూర్వక విజ్ఞాపన చేయాలి అనే మరొక సబ్ టైటిల్తో ఉన్న న్యూస్ను చూస్తున్నాం. తన మరణానంతరము భర్తకు కాకుండా పిల్లలకు కుటుంబ పింఛన్ చెల్లించాలంటే మహిళా ఉద్యోగి తన విభాగాధిపతికి లిఖితపూర్వక విజ్ఞాపనను సమర్పించాల్సి ఉంటుంది. ఆమె తదనంతరం అది అమల్లోకి వస్తుంది. పిల్లలు లేని సందర్భాలలో అయితే భర్తకే పింఛను అందుతుంది. కుమార్తె లేక కుమారుడు మైనర్ అయినా లేక మానసిక వైకల్యంతో బాధపడుతున్న వారి సంరక్షకుడైనటువంటి తండ్రి లేదా ఆ మహిళా ఉద్యోగి యొక్క భర్తకి పింఛన్ చెల్లిస్తారు. సదరు కుమార్తె లేక కుమారుడు మేజర్ అయిన తర్వాత మరలా వారికే పింఛన్ లభిస్తుంది. మహిళా పింఛన్దారు మరణించినట్లయితే, ఆమె భర్త సజీవంగా ఉన్నట్లయితే, పిల్లలు మేజర్ అయినట్లయితే ఆ పిల్లలకే పింఛన్ అందుతుంది. ఈ మేరకు మహిళా ప్రభుత్వ ఉద్యోగి తన విభాగాధిపతికి ముందుగానే లిఖితపూర్వక విజ్ఞాపన చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం.